జరగండి జరగండి జరగండి. ఎంతకాలం జరగాలి? ఎంత వెనక్కి జరగాలి? మనం వెనక్కి జరుపుకుంటూ పోయి ఎప్పుడో 30 ఏళ్ల క్రితం కథలతో పెద్ద గేమ్ని చేంజ్ చేస్తా మార్చేస్తా అంటూ సినిమా తీస్తే ఎలా ఉంటుంది? మనం ఇప్పుడు రైల్వే ట్రాక్లన్నీ ఆధునీకరణ చేపట్టారు కదా కేంద్ర ప్రభుత్వంలోని మోడీ గారి ప్రభుత్వం. ఈ ఆధునీకరణ భాగంలో మన రైలు పట్టాల మీద ఏ వాహనం వెళ్ళినా కూడా ఆ పైన అంటే విద్యుదీకరణ పనులు చేసిన తర్వాత ఏమవుద్దంటే ఎలక్ట్రిక్ వైర్లు ఉంటాయి. ఆ వైర్లకు తగిలాయనుకోండి దెబ్బకి షాక్ చచ్చిరుకుంటారు. ఎలక్ట్రిసిటీ మీద నడిచే ఎలక్ట్రిక్ రైళ్లు ఆగిపోతాయి, వెంటనే ఆగిపోతాయి. కానీ మన హీరో మాత్రం హెలికాప్టర్లో వచ్చి రైల్వే ట్రాక్ మీద పడేసినటువంటి వాళ్ళందరినీ కత్తితో నరుక్కుంటూ పోసేస్తారన్నమాట. నరకటం అంటే ఏంటి? వాళ్ళ చేతుల సంఖ్యలు. ఇలాంటి ఒక మనం అప్పుడప్పుడు పల్నాడు బ్రహ్మనాయుడులో చూసాం కదా, ఆయన చూడగానే ట్రైన్ వెనక్కి వెళ్ళిందని. వాస్తవానికి ఏంటంటే ఆ సీన్ తీయాలనుకున్న పద్ధతి, అరే ఆ ట్రైన్ మీద పల్నాడు బ్రహ్మనాయుడు ఉన్నాడు రా, వాడు మన మీదకి వస్తున్నాడు, వెనక్కి నడుపురా ట్రైను అంటే వాడు వెనక్కి పంపిస్తాడు. ఒక ట్రైన్ వెనక్కి వెళ్ళడం అనేది మూవింగ్లో ఉన్న ట్రైన్ చాలా ప్రమాదం, అసలు అసాధ్యం. అలాంటి అభూత కల్పనలు తీశారు కాబట్టి పల్నాడు బ్రహ్మనాయుడులోని ఆ సీన్లు చూస్తే బాలకృష్ణ గారు ఇప్పటికీ నవ్వుకుంటారంటారు. మరి ఇప్పుడు ఈయన హెలికాప్టర్ అలా ట్రాకుల మీదకి వచ్చేసి గేమ్ చేంజరు పెద్ద వేటకత్తితో వాళ్ళ సంఖ్యలను ఒకే ఒక ఉదుటన చేసేస్తే ఏమనాలి? జరగండి జరగండి జరగండి, బాగా వెనక్కి జరగండి అనాల్సి వస్తుంది కదా. 2025 నీ ఒకే ఒక్కళ్ళు అవన్నీ ఎప్పుడునైనా వచ్చింది 98, 99, 2000 అనుకోండి. 25 ఏళ్ల క్రితం నాటి ఎత్తులు పై ఎత్తులు. నువ్వు ఎవరినో రాజకీయ నాయకుల్ని మేమేదో పోలికలుగా తీసుకొచ్చి వీళ్ళలో సంచలనం కలిగిస్తాం, వాళ్ళందరూ మమ్మల్ని బ్రహ్మరథం పెడతారు, ఈ పార్టీ వాళ్ళని మేము టార్గెట్ చేసామని వాళ్ళు అనుకుంటారు, వాస్తవంగా మనం ఏం చేసినా చేయకపోయినా. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో ఎత్తులు పై ఎత్తులు, ఒక ఫ్లాష్ బ్యాక్, ఫ్లాష్ బ్యాక్లో తండ్రి, ఆ తండ్రి లేదంటేనేమో అన్న, వాళ్ళకేదో అన్యాయం జరగటం, ఆ అన్యాయానికి ఈ వారసుడు వచ్చి ఏదో ప్రతీకారం తీసుకుంటాను. మన నితిన్ది వచ్చింది కదా మాచర్ల నియోజకవర్గం ఏదో, మన రామ్ది వచ్చింది కదా, ఇంకా అదేందో ఏందో అదే డిఫెండరా ఏదో మరి ఏదో టు అని బుల్లెట్ సాంగ్ కూడా ఉంటుంది, కృతి శెట్టి అతనిది. ఏ సబ్జెక్టులన్నీ ఒక కలెక్టరు రాజకీయ నాయకులతో పోటీ పట్టడం, ఇట్లాంటి సినిమాలు ఏందబ్బా మన కృష్ణగారి ప్రజాపతిని దగ్గర నుంచి చూసాం. ఆయన కూడా అందులే కదా, ఒక ఐఏఎస్ రాజీనామా చేసి వస్తే, ఐపీఎస్ రాజీనామా చేసి వస్తే ఏం జరుగుతుందో తెలుసా దశకంట రావు అని చెప్పి మోహన్ బాబు మీదకి వెళ్ళటం, ఈ ఎత్తులు పై ఎత్తులు, దానికి ప్రేక్షకులు థ్రిల్ అయిపోతారు. ఏంది థ్రిల్ అయిపోయేది ఎట్టుంటుంది? ఇప్పుడు మన పద్ధతైన ముత్తైదు పత్రికలు కూడా అబ్బే అన్నప్పుడు ఇక ఒరిజినల్గా ఎలా ఉంటుందో చూసుకోండి. అసలు అసలు సిసలు ప్రతి సీన్ టు సీను 4-5 రోజుల తర్వాత పెడదాం. ఇప్పటికైతే దీంతో సంతృప్తి పడండి. ఎవరిని ఏ గేమ్లో కూడా చేంజర్ అనేవాడు చెప్పి రాలేడు. బై.